Yeah hello guys, Tally Lokesh YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. సో గైస్, ఇంతవరకు మన యొక్క ఛానల్ ఎవరికైనా విజిట్ చేయలేకపోయింటే, న్యూగా ఎవరైనా చూస్తూ ఉంటే, సో మన యొక్క ఛానల్ వచ్చేసి టాలీ లోకేష్ అనమాట. దాంట్లో advanced Excel and Tally Prime, Tally E R P nine సంబంధించిన వీడియోస్ టోటల్ అడ్వాన్స్డ్గా ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూసినట్లయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్స్ అనేది డైలీ వస్తాయి. సో ఇప్పటి వరకు మనం టాలీ అడ్వాన్స్డ్ ఎక్సెల్లో మనము చాలా ప్రాబ్లమ్స్ చెప్పుకున్నాము. Students mark list, employee salary pay slips, discount table, electricity bill, ఓకేనా, financial data, working for hours and per day salary, ఇలాంటివి చాలా చెప్పుకున్నాము. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే vlookup అంటే, vlookup అంటే వర్టికల్ లుకప్ అని చెప్పుకుంటాం. ఇక్కడ మనం ఒక బాక్స్ కనబడుతుంది చూసారా? ఇక్కడ employee numbers, names, companies, post, place, salaries. ఎప్పుడైనా కానీ మనం ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు, సో మనకు మన మేనేజర్ వచ్చి ఏదైనా ఒక ఎంప్లాయీ నెంబర్ అడిగినప్పుడు, సో వారి పేరేంటి, వాళ్ళ కంపెనీ ఏంటి, పోస్ట్ ఏంటి, ప్లేస్ ఏంటి, శాలరీ ఏంటి, డిఫాల్ట్గా మనకు వచ్చేయాలి. సో అది ఎలా సెట్టింగ్ చేసుకోవాలి మన వీలుకప్లో? ఓకే, ఎందుకంటే ఒక కంపెనీలో పనిచేస్తున్నారంటే వేల ఎంప్లాయీస్ ఉంటారు. దాంట్లో ఎవరి నెంబర్ మనం జస్ట్ టైప్ చేసినా వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చూపించేస్తాయి. ఆ సెట్టింగ్ ఎలా చేయాలి, దాని యొక్క ఫార్ములాస్ ఏంటి అనేది ఈరోజు మీ క్లాస్లో చెప్పడం జరుగుతుంది. సో గైస్, vlookup అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడే కానీ స్కిప్ చేసుకోకుండా చూసుకోండి, మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటారు. ఓకేనా? సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ ఎంప్లాయీ నెంబర్స్ ఉన్నాయి, అదేవిధంగా నేమ్స్ ఇచ్చాను, కంపెనీ నేమ్స్ ఇచ్చాను, పోస్ట్ వాళ్ళ యొక్క డెసిగ్నేషన్ ఇచ్చాను, ప్లేస్ కూడా ఇచ్చాను, శాలరీ కూడా ఇచ్చాను. సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక బాక్స్ అనేది ఇక్కడ టైప్ చేసి పెట్టుకున్నాను డిఫాల్ట్గా. ఓకే, సో అది ఎందుకు అంటే మనం సెట్టింగ్ చేయాలి కదా, ఆ సెట్టింగ్ ఎలా చేయాలి అనేది మీకు చూపించాలి. ఓకే, ఇప్పుడు చూద్దాం చూడండి. ఫస్ట్ అండి ఎంప్లాయీ నెంబర్, దీని ప్లేస్లో మనం ఎలాంటి మ్యాటర్ టైప్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత నేమ్ ఉంది కదా, ఈ నేమ్ దగ్గర కర్సర్ పెట్టాలి. సో ఈక్వాలిటీ ఇస్తున్నాను. ఈక్వాలిటీ ఇచ్చి మనకి vlookup, జస్ట్ vlookup విఎల్ అని కొడితేనే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ట్యాబ్ ఇవ్వండి, బ్రాకెట్ అదే ఓపెన్ చేసుకుంటుంది. ఇక్కడ చూడండి, V lookup value, table క్యా టేబుల్ అర్రే, తర్వాత col index number, range lookup అని చూపిస్తుంది. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ ఎంప్లాయీ నెంబర్ దగ్గర బాక్స్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. సో జే అనే కాలంలో సెవెన్ అనే రోల్ ఉంది కాబట్టి జే సెవెన్ కామా. సో ఈ ఎంప్లాయీ నెంబర్ ఉంది కదా, ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకొని లాస్ట్ వరకు డ్రాగ్ చేయాలి. అంటే వి అనే కాలం అంటే వి అనే కాలంలో సిక్స్ అనే రోల్ ఉంది కాబట్టి B six is to G అనే కాలంలో సెవెంటీన్ అనే రోల్ ఉంది కాబట్టి జీ సెవెన్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. తర్వాత మీకు అర్థం అవ్వాలి, మీకు అండర్స్టాండ్ అవ్వాలి అంటే ఇక్కడ ఎంప్లాయీ నెంబర్కి వన్ అని, నేమ్కి టూ అని, లేకుంటే కంపెనీకి త్రీ అని, పోస్ట్కు ఫోర్ అని, ప్లేస్కి ఫైవ్ అని, శాలరీస్కి సిక్స్ అని పెట్టుకోవచ్చు. ఓకేనా, మీ చాయిస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నేమ్లో ఉన్నాను. నేమ్ అంటే జస్ట్ ఎంప్లాయీ నెంబర్ వన్ తీసుకుంటాను, నేమ్ వచ్చి టూ తీసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ నేను టూ అని ఇస్తాను, అంటే ఎగ్జాంపుల్ మాదిరి. సో కామా, ఇప్పుడు లాస్ట్ చూడండి, true approximate match, false exact match. So మనకి వాల్యూ అనేది కరెక్ట్గా రావాలి అన్నప్పుడు మనము ఇక్కడ జీరో అనేది మనం తీసుకోవాల్సి వస్తుంది. యాజ్ ఏ ఫార్ములా పరంగా జీరో ఇస్తున్నాను, బ్రాకెట్ క్లోజ్, ఎంటర్ ఇస్తున్నాను. సో మనకి ఈ విధంగా మనకి యాష్ ఎన్ బై ఏ అని చూపిస్తుంది. మీకు అర్థం అవ్వాలి అంటే ఇక్కడ నేను నెంబర్స్ ఇస్తాను, one two three four five six, మీకు అర్థమయ్యేదానికి. ఓకేనా, ఎందుకు నెంబర్స్ ఇచ్చానని తెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ కంపెనీ. సో ఆ కంపెనీ ఏ కంపెనీ అనేది మనకు తెలియాలంటే సేమ్ ఫార్ములా మళ్ళీ అప్లై చేయాలి. ఈక్వల్ vlookup, ట్యాబ్ ఇస్తున్నాను, బ్రాకెట్ ఓపెన్ అవుతుంది. తర్వాత ఎంప్లాయీ నెంబర్ ఉంది కదా, దాన్ని మళ్ళీ సెలెక్ట్ చేయండి, కామా, సేమ్ యాజ్ it ఈస్గా త్రీ టూ ఫైవ్ నుంచి సెలెక్ట్ చేసుకుని లాస్ట్ వరకు తీసుకుని రావాలి, కామా. సో ఇప్పుడు కంపెనీ అనేది మనకి ఏ నెంబర్లో ఉంది అంటే త్రీ నెంబర్లో ఉంది, ఇక్కడ త్రీ ఇస్తున్నాను, కామా, లాస్ట్లో జీరో ఇవ్వాలి, బ్రాకెట్ క్లోజ్ చేస్తున్నాను, enter. Same next is next కూడా సేమ్ యాజ్ it is ఇవ్వాలి. ఈక్వల్ vlookup, ట్యాబ్ ఇస్తున్నాను, employee number comma three two five నుంచి సెలెక్ట్ చేయాలి లాస్ట్ వరకు, కామా. ఇప్పుడు పోస్ట్ అనేది ఏ నెంబర్లో ఉంది మనకి, ఫోర్లో ఉంది, సో ఫోర్ ఇస్తున్నాను, కామా, సో జీరో ఇస్తున్నాను, bracket close, enter. Next place అండి, ప్లేస్ మనం తెలుసుకోవాలి అన్నప్పుడు same equal vlookup, bracket open, employee number comma, same three two five నుంచి సెలెక్ట్ చేయాలి, కామా. సో ప్లేస్ అనేది ఏ నెంబర్లో ఉంది, ఫైవ్లో ఉంది, five comma zero, bracket close. Next vlookup, bracket open, employee number comma three two five నుంచి సెలెక్ట్ చేసుకోవాలి, కామా, శాలరీ అనేది సిక్స్ నెంబర్లో ఉంది కాబట్టి six comma zero, bracket close, enter ఇస్తున్నాను. చూసారా, ఈ విధంగా మనకి అన్నీ ఈ విధంగా చూపిస్తుంది, hash and N by A అనేసి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదో ఒక నెంబర్ టైప్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ మొత్తం మీకు కనబడతాయి. మీ మీ ఓనర్ వచ్చి మిమ్మల్ని అడిగారు అనుకోండి, అప్పుడు ఏదో ఒక ఓనర్ వచ్చి నెంబర్ అడిగినప్పుడు జస్ట్ ఆ నెంబర్ ఇస్తేనే మిగతా వాళ్ళ డీటెయిల్స్ చూపిస్తాయి. చూడండి, జస్ట్ నేను త్రీ టూ ఫైవ్ ఇస్తున్నాను, three two four three two four ఇస్తున్నాను, ఎంటర్ ఇస్తున్నాను. చూసారా, త్రీ టూ ఫోర్ వచ్చేసి అతను అర్జున్ నేమ్ వచ్చేసి, ఆయన కంపెనీ వచ్చేసి హెచ్టిసి, పోస్ట్ వచ్చేసి మార్కెటింగ్, అతని ప్లేస్ వచ్చేసి ఒంగోలు, శాలరీ వచ్చేసి ఫోర్ థౌసండ్. చూసారా, ఇక్కడ ఈ నెంబర్ ఇచ్చాను, ఆటోమేటిక్గా అతని డీటెయిల్స్ చూపించింది. ఎందుకంటే మన దగ్గర లార్జ్ అమౌంట్ ఆఫ్ డేటా ఉన్నప్పుడు దాని నుంచి మనకు డేటా అనేది బయటకు తీయాలంటే ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. తర్వాత సెవెన్ ఫైవ్ త్రీ ఇస్తున్నాను, ఎంటర్ ఇచ్చాను. సో సెవెన్ ఫైవ్ త్రీలో ఎవరున్నారు మనకి ఇక్కడ చూస్తే Pallavi, Nokia, sales, Kadapa, eight thousand salary. Automatic ఇక్కడ చూపించేస్తుందా? సేమ్. మళ్ళీ ఇంకో నెంబర్ ఇస్తున్నాను, త్రీ వన్ నైన్ ఎంటర్ ఇస్తున్నాను. త్రీ వన్ నైన్లో ఎవరున్నారు మనకి? Surya, Oppo, accountant, Nellore, seven thousand four hundred. So ఈ విధంగా మనకు డేటా అనేది సింపుల్గా మనం మాడిఫికేషన్ చేయొచ్చు, అదేవిధంగా సింపుల్గా ఐడెంటిఫై చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు త్రీ టూ ఫైవ్ ఇస్తున్నానండి. త్రీ త్రీ టూ ఫైవ్లో ఎవరున్నారు? కావ్య, లాట్, మేనేజర్, కడప, మనకి టెన్ థౌసండ్. ఈ విధంగా మనం vlookup సింపుల్గా ఐడెంటిఫికేషన్ చేయడానికి ఉపయోగిస్తాం గాయస్. ఎందుకంటే మనం two two advanced Excel two thousand నైన్టీన్లో మనం ఇంకా చాలా రకరకాల ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తాము. మీరు ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మంచి నాలెడ్జ్ గెయిన్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? మీకు ఈ క్లాస్ మంచిగా అర్థమైంది అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ని పెట్టండి. ఓకేనా? Thank you, thank you very much.